వచ్చింది. రెండు చేసేసాను, రెండు ఉపవాసాలు చేసా. అక్కడ వచ్చిన వాళ్ళు, గురూజీ బాబోయ్ రెండు పూట్ల తినకపోతే పడిపోతాం, 2 రోజులు ఉపవాసం అన్నారు. అవును, ఏదో పండు తిని బండి నడిపేసాం, నడపచ్చు. మన లోపల will power. ప్రతి ఇందాక ఏం పాట పాడి ఉన్నావు నువ్వు అప్పుడు? హర్బాలా దేవికి ప్రతిమ. దేవి అంటే దుర్గాదేవిరా. You are nobody but Durga, Adi Parashakti. You have lot of Shakti. నిన్ను నువ్వు తెలుసుకోవడం అంటే అదే. ఏమంటే అలా లేకపోతే మన పూర్వులు ఇక్కడ దాకా మనం తీసుకొచ్చారా? అందుకని నాన్న తిండి విషయంలో మొహమాటం ఉండకుండా ఉండండి ఒకటి. రెండోది ధర్మం పట్టుకోవడం, ధర్మాన్ని పట్టుకోండి. అయితే ఒక్కోసారి తెలివి కూడా ఉండాలి, గుడ్డిగానే పట్టుకోకూడదు.
మీదేనది?
శివాజీని బంధించారు, శివాజీని బంధిస్తే
కాకపోయినా తీయండి పక్కకి. మీది కాకపోయినా.